Welcome to R K Kanna creations friends. మరి మంచి పనితనం ఉన్నటువంటి సేద్యపు ఎద్దులు అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి మండలం గుడిపాడు గ్రామం నుంచి రైతు శ్రీను గారు అమ్మకానికి పెట్టారు. మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh forty five thousand friends. మరి ఒక లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు, కానీ ఫైనల్గా వచ్చేసి one lakh forty thousand friends. మరి ఒక లక్ష నలభై వేలకైతే ఇస్తానని చెప్తున్నారు రైతు శ్రీను గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine double five three triple six five two six అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు శ్రీను గారు మీకు అందుబాటులో ఉంటారు. తొమ్మిది ఐదు ఐదు మూడు ఆరు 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 ఐదు మూడు రెండు ఆరు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు శ్రీను గారు మీకు అందుబాటులో ఉంటారు ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATIONS YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.